Welcome back to our channel Ammu kitchen. And చూసారు కదా, ఇక్కడ సిగ్నల్ క్రాస్ చేసి హైదర్గూడ వెళ్తుంది. ఆల్మోస్ట్ అపోలో హైదర్గూడకి ఆపోజిట్లో ఉంటుంది మేము వెళ్ళి తినే ఆ ఫుడ్. అండ్ మనం నార్మల్గా బయట తింటే కొంచెం డిస్టర్బ్డ్గా అనిపిస్తుంది కదా టమ్మీ, బట్ ట్రస్ట్ మీ, ఇక్కడ మేము తిన్న తర్వాత ఫుడ్ మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో భోజనం ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్లీ అలాగే ఉంది. అండ్ అక్కడ వడ్డించి వార్చే వాళ్ళు కూడా అమ్మాయిలే, నడిపించేది కూడా ఒక అమ్మాయే. కాబట్టి we were really really happy to see women empowerment అనుకోండి ఓ రేంజ్లో. ఏమంటావు అర్పిత?
నేనేమంటాను, మంచి ఫుడ్ ఆస్వాదించడానికి వెళ్తున్నామండి ఇద్దరము. అండ్ చాలా రోజుల తర్వాత నేను వీడియో పెడుతున్నాను, మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. ఇప్పుడు నుంచి కంటిన్యూ వీడియోలు పెడుతూనే ఉంటాము. అక్కడికి వెళ్ళాక ఫుడ్ ఎలా ఉంటుందో టేస్ట్ చేసి మీకు చెప్తాము. అండ్ వాళ్ళు వడ్డించే విధానం కూడా చాలా బాగుంటుంది అనమాట. అంతా మన ఇష్టం వచ్చినట్లు తీసుకొని తినొచ్చు. ఓకే, let's go.
పదండి ఇక మరి మాతోనే జర్నీ స్టార్ట్ అయిపోయింది కదా. వచ్చేసాం రెడ్డి మెస్కి opposite Apollo hospital Hyderguda. Let's పైకి వెళ్ళి ఇంకొంచెం చూద్దాం ఏమేమి ఉన్నాయో వెజ్ నాన్ వెజ్ అన్ని ఐటమ్స్. అర్పిత, ఏం తింటున్నావు పాప?
Reddy మెస్కి వచ్చి మంచి భోజనం ఆర్డర్ ఇచ్చాం.
సరే చూద్దాం ఏం తింటుందో మా పాప. అసలు ప్లేట్ నింపేసింది.
చూడండి, వైట్ రైస్ వేడి వేడిగా గరం గరంగా ఉంది.
ఓకే
పాపడాలు భలే ఉన్నాయి, ఇంట్లో చేసిన పాపడాలు ఇవి.
ఓకే ఓకే సూపర్ అయితే.
ఇది కారపొడి, కరివేపాకు నువ్వులు అన్నీ వేసి చేసిన కారపొడి, పుట్నాల పప్పు పొడి, పండు మిర్చి, ఆవకాయ దబ్బ. ఇంట్లో రోట్లో చేస్తారు కదా మన మమ్మయ్య వాళ్ళు, ఆ రోటి పచ్చడి, గరం గరం రైస్. ప్రస్తుతం స్టార్టింగ్ ఇదే. దీంట్లో ఇలా నెయ్యి వేసుకొని చూడండి, రోటి పచ్చడి ఇలా నెయ్యి వేసుకొని దీనిలో ఈ రోటి పచ్చడి ఉంది కదా, ఇలా కలుపుకొని చెప్తాను.
ఆహాహాహా, చూసారా? ఇంకేమున్నాయి కూడా చెప్పొచ్చుగా
ఫస్ట్ ఇవి తినని టేస్ట్ ఇలా చూస్తా నోరు ఊరుకు ఊరుకుంటుందా చెప్పు.
మరి.
ఇలా
కాదేంటి
ఎంత బాగుందంటే రోటి పచ్చడి అంత టేస్టీగా ఉందన్నమాట.
రోటి పచ్చడి.
ఇంకా ఐటమ్స్ ఉన్నాయండి. నాన్ వెజ్లో వచ్చి చూడండి, ఫిష్ పులుసు,
ఓకే ఓ
ఎగ్ ఫ్రై కర్రీ. అంటే మనం ఎగ్ ఫ్రై చేసేది వేరు, కర్రీ లాగా చేస్తారు.
ఓకే
ఇంకా నాన్ వెజ్లో మటన్, చికెన్ కూడా ఉన్నాయి. అవి ఇంకా రాలేదు, వస్తాయి.
అవి
వెజిటేరియన్లో వెజ్ కూడా చాలా బాగుంటుంది. మన ఇంట్లో మన మమ్మీ వాళ్ళు చేసిన విధంగా ఉంటుంది. ఇది క్యాబేజీ ఇగురు,
ఓకే
పప్పు, ఆకుకూర పప్పు, బెండకాయ పులుసు, ఇది పెరుగు, ఇది పచ్చి పులుసు అంటారు కదా, తెలంగాణ పచ్చి పులుసు.
తెలంగాణ స్పెషల్.
అండ్ ఇది సాంబార్, ఇది క్యాబేజీ పకోడా.
ఓకే. ఓహో, ఇక్కడేవో ఉన్నట్టున్నాయి.
ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ పచ్చళ్ళు ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఇవి ఇలా ఇస్తారు, మన అన్లిమిటెడ్ అనమాట, ఎంతైనా వేసుకొని తినొచ్చు.
ఓ అంటే ఎంతైనా వేసుకోవచ్చా?
అండ్ ఇక్కడ చూపించు, ఇవి కూడా నేను ఏంటంటే కొంచెం స్టైలిష్గా బాక్స్లో పెట్టించుకున్నాను ప్లేట్లో వీడియో కోసమని. కానీ ఇలా ఇస్తారు వీళ్ళు.
ఓకే,
ఇలా మన ఇష్టం వచ్చినంత ఫుడ్ తినొచ్చు. చాలా తక్కువ ప్రైస్లో మంచి ఫుడ్ ఈ సర్కిల్లో.
సూపర్.
అయితే నేను తింటుంటాను, నాకు మంచి ఆకలిగా ఉంది.
తినేద్దామనే ఆకలి మీద ఉంది.
పచ్చళ్ళు చూడంగానే నోరు ఊరుకోవట్లేదు అనమాట.
ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి చూడండి అసలు
చేపల పులుసు చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర. చికెన్ ఫ్రై చేస్తారండి, ఎక్సలెంట్ ఉంటుంది చికెన్ ఫ్రై.
కదా.
నేను పదే పదే వచ్చి తింటుంటాను కాబట్టి మీకు చెప్తున్నాను.
అర్పితకి ఏదైనా నచ్చింది అంటే అది అమేజింగ్గా ఉంటేనే అంత బాగా చెప్తుంది, లేదంటే అస్సలు చెప్పదు. సో టేస్ట్ చేసేసి ఇంకా నెక్స్ట్ రివ్యూ కూడా ఇచ్చేద్దామా? పాపడ్ ఓన్లీ తినడమే.
మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు, తింటమే.
ఓకే, కడుపు నిండుద్ది వాళ్ళ food. It was so tasty. And నేను చెప్పడం కాదు, మా అర్పితకి నచ్చింది అంత తొందరగా అస్సలు ఫీడ్బ్యాక్ రాదు. అండ్ తనకి నచ్చింది అంటే ఆబ్వియస్గా హండ్రెడ్ పర్సెంట్ అందరికీ నచ్చుతుంది. It was really really good and tasty. So మీరు కూడా విజిట్ చేయండి రెడీమేడ్ అండ్ ఫుడ్ని ఎంజాయ్ చేయండి. అర్పిత, నార్మల్గా ఫుడ్లో ఏమైనా కలిపితే ఎలా ఉంది?
ఇక్కడ ఫుడ్ చాలా బాగుంది. నేను చాలా ఇష్టంగా తినేదే ఫుడ్ ఇది. అందుట్లో రైస్ కూడా చాలా బాగుంది వీళ్ళ దగ్గర. అన్ని క్వాలిటీ వాడతారనమాట. టమాటాస్ కానీ, అన్ని కూరగాయలు కానీ, ఏదైనా నాన్ వెజ్ కూడా చాలా బాగుంది వీళ్ళ దగ్గర. ఏదైనా ఆర్డర్ ఇక్కడ ఆర్డర్ కూడా ఇవ్వచ్చు, ఆర్డర్ కూడా ఇస్తారు. ఈ సరౌండింగ్లో ఉన్న వాళ్ళకైతే ఈజీ. ఫుడ్ అయితే ఎలా ఉంది హాసిని?
బొజ్జ నిండిపోయిందంటే నమ్మండి. And it was amazing food. ఏదో మనం ఇంట్లో వండుకున్నట్టుగానే ఉంది. అర్పిత పాప చెప్పాను కదా, తనకి నచ్చింది అంటే we have to try it and go for it, right?
అవును. ఇంకోటి ఏంటంటే ఫుడ్ ఎక్కడికైనా దొరుకుతుందండి, కానీ ఇలాంటి ఫుడ్ దొరకాలంటే లేడీస్ కష్టపడి చేసుకుంటున్నారు.
కల్పన గారు ఇది మేనేజ్ చేసేదంతా కూడా దీనికి హెడ్ కల్పన గారు రెడ్డి మెస్కి. అండ్ ఆబ్వియస్లీ అమ్మాయిలు నడిపిస్తున్నారు అంటే లోపల వర్కర్స్ కూడా అమ్మాయిలు.
అవును.
సో ఇమాజిన్, ఏ అడల్ట్రేషన్ లేదు, it's happy, చాలా ప్యూర్గా ఉంది. మీరు వచ్చి ట్రై చేయండి, ట్రై చేసి చెప్పండి.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయ్యో.